Hi everyone, welcome to Aruna's kitchen channel. thotakura కూర మా అందరికీ వచ్చు కదా అనుకుంటున్నారా? ఎప్పుడు ఒకే పద్ధతిలో కాకుండా హై ప్రోటీన్స్ కూడి ఉన్న మిల్కీ తోటకూర ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. Friends, follow me. కావాల్సిన ఐటమ్స్: తోటకూర, పాలు, ఉల్లి ముక్కలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు, వెల్లుల్లి, పసుపు, సాల్ట్, కారం, కరివేపాకు. ముందుగా తోటకూరని నీటిలో శుభ్రంగా వాష్ చేసుకొని డ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అనంతరం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ ఒక స్పూను, మెంతులు హాఫ్ స్పూను, ఎండుమిర్చి 2, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, కరివేపాకు కొంచెం, ఉల్లి ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న తోటకూర వేసుకొని దాంట్లో పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత 2 మినిట్స్ లిడ్ పెట్టుకోవాలి. సాల్ట్ మాత్రం వేయలేదు. 2 మినిట్స్ లిడ్ పెట్టుకొని లిడ్ తీసి చూడండి, ఫ్రై అయింది, దగ్గరగా అయింది తోటకూర. సన్నని మంట మీద ఫ్రై చేస్తాం. కప్పు పాలు వేసుకొని ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత పాలు కూడా డ్రై అయిపోవాలి. సాల్ట్ ఏమో తగినంత వేసుకొని ఒకసారి కలిపి ఒక 5 మినిట్స్ లిడ్ పెట్టండి. లిడ్ తీసి చూడండి, మనం పాలు కలిపి వేసుకున్నాం కదా, పాలు అంతా డ్రై అయిపోయింది. తోటకూర కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. హై ప్రోటీన్స్ కూడి ఉన్న milky thotakura fry ready. ఎప్పుడు ఒకే పద్ధతిలా కాకుండా ఈ తోటకూర కూరలో కొంచెం పాలు ఇలా కలుపుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ఈ తోటకూర కర్రీ మీరు ట్రై చేయండి. ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching video.